ప్రపంచ యువత నైపుణ్యాల దినోత్సవ వేడుకలను పురస్కరించి వివిధ ప్రాంతాల నందు పలు ఉపాధికల్పన సంస్థల నందు ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. సోమవారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా విశాఖ జిల్లా పెందుర్తి మండలం పరిధిలోగల కైట్స్ సంస్థ అధినేత గోర్ల రామునాయుడు ఆధ్వర్యంలో ప్రత్యేక ర్యాలీలు నిర్వహించారు. సోమవారం ఉదయం పెందుర్తి పాత ఆసుపత్రి ప్రాంగణం నుంచి ప్రధాన కూడలి వరకు ర్యాలీ జరిపి అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా స్థానిక తాండ్ర పాపారాయుడు కళ్యాణ మండపం నందు నిర్వహించిన సభా కార్యక్రమంలో వివిధ అంశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు, యువకులకు ప్రతిభ పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్కిల్ డెవలప్మెంట్ జాయింట్ డైరెక్టర్ ఏ కళ్యాణి హాజరై మాట్లాడుతూ, దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామీణ్ కౌశిక్ యోజన పథకం క్రింద కొనసాగుతున్న ఈ ఉపాధి కల్పన కార్యక్రమం ఎంతగానో సామాన్య యువతకు ఉపకరిస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు రామ్ నాయుడు మాట్లాడుతూ, నేటి వరకు తమ సంస్థ అందించిన సేవలను వివరించారు. ఈ కార్యక్రమంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రతినిధులు సిఆర్ఎస్కే రాయల్, షర్మిల దీప్, రాము, మీనాక్షి, శ్యాంసింగ్, సింహాచలం, వెంకట్రావు, పద్మావతి, లక్ష్మి, జ్యోతి, శ్రీధర్, రమేష్, సుహాన తదితరులు పాల్గొన్నారు.
ప్రోత్సహిస్తూ ఏమైనా మేము తప్పులు చేసినట్లయితే
సీడప్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు పెందుర్తి కైట్స్ స్కిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ముఖ్య అధ్యక్షులుగా వచ్చినటువంటి జాబ్స్ మేనేజర్ అయినటువంటి కళ్యాణి మేడం గారికి స్వాగతం సుస్వాగతం పలకడం జరిగింది. అలానే ఇటు వరల్డ్ యూత్ స్కిల్స్ డే పురస్కరించుకొని డిడియు జీకేవై దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన ఈ ప్రోగ్రాంకి సంబంధించి నిరుద్యోగ యువత యువకులందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదే రకంగా భారీగా ర్యాలీ రూపంలో ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున తెలియాలి అని చెప్పి యూత్ స్కిల్స్ డేని పురస్కరించుకొని నిరుద్యోగతను తగ్గించాలి, నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి అనే నినాదాలతో కైట్స్ స్కిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ దగ్గర నుంచి పెందుర్తి 4 రోడ్ల కూడలి వరకు కూడా ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. ర్యాలీ అనంతరం వారందరికీ కూడా నైపుణ్యాలు పెంపొందించుకునేటట్టు కొన్ని గేమ్స్ అనేవి మేము కండక్ట్ చేయడం జరిగింది. ఆ గేమ్స్ అన్నీ కూడా చెస్ అని, అలానే ఇండోర్ గేమ్స్ కొన్ని, నెక్స్ట్ ఎస్సే రైటింగ్ అని ఇలాంటివి కూడా మేము చేయడం జరిగింది. వారి యొక్క నైపుణ్యాన్ని పెంపొందించుకునేటట్టు చేసి వారికి ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మేడం గారి చేతుల మీదుగా కూడా మేము చేయాలని నిశ్చయించడం జరిగింది.
ధన్యవాదాలు.
Employment Generation and Enterprise Development in Andhra Pradesh State Skill Development and Training Department నందు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ద్వారా యువతలో నైపుణ్యాన్ని పెంపొందించడానికి సీడాప్ ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తుంది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నాయి. అలానే యువతలో నైపుణ్యం పెంపొందించడానికి విశాఖపట్నం జిల్లా నందు దాదాపు 12 స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లకు గాను మేము దగ్గర దగ్గర 10,000 మందికి మేము ఉపాధి కల్పించడం జరిగింది. ట్రైనింగ్ మరియు ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేసి మేము ఉపాధి కల్పించడం జరిగింది. దీనిలో దగ్గర దగ్గర 12 సెక్టర్ల నందు యువత ట్రైనింగ్ తీసుకున్నారు, అలానే ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు వరల్డ్ యూత్ స్కిల్స్ డే సందర్భంగా కైట్స్ స్కిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ రామనాయుడు గారి ఆధ్వర్యంలో ఈ వరల్డ్ యూత్ స్కిల్స్ డే అనేది ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. అలానే ఇప్పుడు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ DDU GKY అనే ప్రోగ్రాం, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన అనే ప్రోగ్రాం ద్వారా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో మరియు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. అలానే ఇక్కడ పాల్గొన్న యువతకు మరియు రామనాయుడు గారికి నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
तो कैसे हैं आप लोग?